ఏంటిదమ్మా చిట్టి తల్లిని ఏడిపిస్తానేంది? ఇటు రారమ్మా. ఆ? ఏమైంది నాన్న?
నువ్వు ఇట్రావే. అసలు నా బిడ్డ మీద మీ ఇద్దరు పెత్తనమేంది? కన్నది నేనా మీరా? వచ్చినప్పటి నుంచి చూస్తానా, నా బిడ్డను నా దగ్గరికి రానిత్తనే లేరు. ఇంకా కొన్ని రోజులైతే అమ్మ అనే ప్రేమను మొత్తం మరిపించేటట్టున్నారు మీరు. అయినా నీకేం తెలుస్తుంది కన్న తల్లి బాధ? నువ్వేమన్నా తొమ్మిది నెలలు మోసినవా కన్నవా? కంట తెలుస్తుంది బిడ్డ బాధ ఏందన్నది. నువ్వు గొడ్రాలివి.
అవునే అక్క, ఒకళ్ళకు పుట్టిన బిడ్డ మీద ప్రేమలు చూపెడతారు, తోడబుట్టినోళ్ళు ఎడిపోవాలని వాళ్ళ ఆస్తులు రాయించుకోవాలని చూస్తారు. ఏమన్నా అంటే పేరుకేమో పెద్దరికం.
ఏందమ్మా ఏం మాట్లాడతారు మీరు? తమ్ముళ్ళు వచ్చిన తర్వాత నేను మాట్లాడతా, మీరు ముందు లోపలికి వెళ్ళండి. ఏంది లక్ష్మి?